Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
మంత్రి Dharmana Prasada Rao మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
లేకపోవచ్చు, ఈర్ష్యపడవచ్చు, కనీసం అసత్య ప్రచారాలు చేయకండి అని కోరుతున్నాను. చుక్కల భూములు 3 లక్షలు ఇచ్చాము. ఏ రైతునైనా అడగండి, మీకు గడ్డి పెడతాడు నోట్లో. ఆయన భూములు తీసుకోవడం ఏంటండి? స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటికీ మా భూమి మాకు వచ్చిందని వాళ్ళు సంతోషిస్తుంటే వాళ్ళకి వ్యతిరేకంగా రెచ్చగొట్టడానికి మీరు పనులు చేయడం ఏమీ అందులో వాస్తవం లేదు. చెప్పినటువంటి వాడి అమాయకుడిగా, ఇన్నోసెంట్గా, మోసగాడిగా తేలుతుంది తప్ప ఈ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వ నిర్ణయాలు కానీ ప్రజల వైపే ఉంటాయి, ప్రజల దిశ వైపే ఉంటాయని మనం చూస్తూ, అసలు సర్వే రాయి మీద రాజశేఖర రెడ్డి బొమ్మ ఉందండి. What is wrong? Rajasekhara Reddy కొడుకు జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్. అతని కాలంలో సర్వే జరిగింది, 100 సంవత్సరాల్లో జరగలేదు. ఈ 75 సంవత్సరాల్లో 10 రకాల ప్రభుత్వాలు వచ్చినాయి, ఎవడు చేయలేదు, ఆయన చేశాడు, ఆ ప్రభుత్వం చేసింది. ఉంటుంది బొమ్మ ఉంటే తప్పు ఏంటట? తర్వాత అదొక సర్వే స్టోను, ఈ కాలంలో జరిగిందన్న గుర్తు కోసం కూడా ఉంటుంది. What is wrong? ఈ చిన్న చిన్న విషయాలు ఎతకడానికి పనికొస్తారు కానీ ఒక ప్రయోజనకరమైన పని 5 సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా చేశారా చెప్పండి? మీరు ఒక్క పని చేశారా? అందుకోసం పూర్తిగా ఇట్లాంటి అబద్ధపు ప్రచారాలు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు మాటలు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇక ముందు అలాంటి మానుకోవాలని హెచ్చరిస్తున్నాను. మీరెవరైనా అలాంటి కోరిక ఉంటే ఆన్లైన్ డిస్కషన్స్కి వచ్చినా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ చట్టాన్ని మేము అమలు చేయము, దేశంలో కాన్సెస్ వచ్చిన తర్వాతే చేస్తాము. ఈ చట్టం లోపుకి ఇంకెళ్ళాల్సిన అవసరం లేదు, అమలు చేయమని చెప్తున్నాం కదా. ఆ చట్టంలో అది ఉంది ఇది ఉందంటే అది మేము చేసిన చట్టం కాదు కదా. మోడల్ యాక్ట్ బీజేపీ ఇచ్చింది, బీజేపీతో మీరు కంటకాగుతున్నారు తప్ప మేం కాదు కదా. అందుకే మీకు కామన్ ఐడియాలజీ లేదు అని అంటున్నాను నేను. బీజేపీ ఇచ్చినటువంటి చట్టాన్ని మీరు మళ్ళీ కాదంటున్నారు, వాళ్ళతోటే అంటకాగుతున్నారు, మేం కాదు కదా. ఇవన్నీ ప్రజలు గ్రహించాలని ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
బీజేపీ మీద అంటున్నారు, కానీ బీజేపీ ప్రజాభిప్రాయం తీసుకువెళ్ళే ప్రయత్నం ఏమైనా చేస్తారు రాష్ట్రంలో?
అంతేకాదు చట్టం ఆపేస్తాం కదండి,
అది సార్ ఓకే, మా ప్రభుత్వం నుంచి వ్యతిరేకత వస్తుంది, అపోహలు ఉన్నాయి అని చెప్పి కేంద్రాన్ని అడగడం కానీ కేంద్రం నుంచి
దాని అదే కదా దాని అర్థం. కాన్సెస్ వచ్చినంత వరకు చేయమని చెప్తున్నాం కదా. దేశవ్యాప్తంగా ఇది దేశానికి సంబంధించిన చట్టం అని వాళ్ళు చెప్తున్నారు, దేశ ప్రయోజనాలకు అవసరమని చెప్తున్నారు. అందుకోసం మేము మోడల్ యాక్ట్ చేస్తాం, మీరు చేయండి అని చెప్తున్నారు. ఇది రాష్ట్రం కాదు, రాష్ట్రం తయారు చేసిన చట్టం కాదు. 30 సంవత్సరాలుగా మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం, 40 సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తున్నాం. ఈ చట్టం అన్ని రాష్ట్రాలు చేయాలని చెప్తున్నారు. చేయాలంటే ఇక్కడ ప్రజలు, కొంతమంది న్యాయవాదులు, కొంతమంది elite stake holders different opinions చెప్పారు. న్యాయస్థానాల్లో కొన్ని వాద్యాలు పడ్డాయి. అవన్నీ వచ్చిన తర్వాత నేషనల్ వైడ్ ఒక కాన్సెస్ వస్తేనే ఈ చట్టం మీద ముందుకెళ్తాం, కాకపోతే మేము చేయం చెప్పేసాం. ఆ మాట ఇప్పుడు కాదు, చాలా కాలం క్రితమే చెప్పేసాం.
ఆ విషయాన్ని ప్రజలకు స్పష్టంగా తీసుకెళ్ళలేకపోయారు.
ఇగో ఇప్పుడు అందుకే చెప్తున్నాను, ఎన్నిసార్లు చెప్పినా దొంగ పత్రికలు, దొంగ ఛానళ్ళు, దొంగ వ్యవసాయాలను ప్రచారం చేస్తుంటే ఏం చేయాలి?
ఫింగర్ ప్రింట్స్ కానీ ఇవన్నీ ప్రైవేట్ సంస్థలకు ఇచ్చేస్తున్నారు, డేటా చోరీ అవుతుందని కూడా వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు సార్. ఈ యొక్క సాఫ్ట్వేర్ సంబంధించి.
అందుకే చెప్తున్నాను కదా, ఇవన్నీ ఏంటంటే తెచ్చినటువంటి టెక్నాలజీని అమలు చేస్తుంటే ప్రజలకు సౌకర్యం వస్తుంటే చూడలేనటువంటి వాళ్ళు చేసిన పని ఇదంతా. ఏమి చోరీ అవ్వదు, ఎక్కడేమి అలాంటిదేమి జరగలేదు, మా దృష్టికి రాలేదు. వస్తే అట్లాంటి వీటి మీద చర్యలు తీసుకుంటాం. Thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.